ఎత్తుకోండి అమ్మా, ఎత్తుకోండి లేదే అమ్మా, ఎత్తుకోండి లేదే.
హక్కుల కోసం పోరాటం చేశారు.
మెయిన్ బుడమేరు వెళ్ళేది ఇదేనా, కొల్లేరుకి వెళ్ళేది?
లెవెల్ పెరిగిందా
నిన్నటిదా?
తగ్గిందా? తగ్గిందా?
ఆ రోజు
మళ్ళీ మళ్ళీ పెరుగుతుందని అడవుడు.
నది వరద ఒక పక్క, బుడమేరు మరి పైన తెలంగాణ పడినటువంటి వర్షం మొత్తం కూడా కట్టలేరు, తమ్మిలేరు, బుడమేరు అన్నీ కూడా ఒక్కసారిగా మరి ఇటు మన విజయవాడ వైపు రావడం, టోటల్ అదంతా కూడా విజయవాడని ముంచెత్తడం, తర్వాత గన్నవరం మండలంలో కానీ అట్లాగే బాపులపాడు మండలం కానీ మొత్తం కూడా నీటిమయం అయిపోయింది.
మరి ఈ సందర్భంగా గత నాలుగు రోజుల నుంచి కూడా మేము అక్కడే విజయవాడలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడే ఉండి అన్ని కూడా సహాయ చర్యలు, ఒక పక్క బుడమేరు మీద పడినటువంటి బ్రీచెస్ ఏదైతే ఉన్నాయో గండ్లన్నీ కూడా పూడ్చే కార్యక్రమాన్ని నిన్న స్వయంగా లోకేష్ గారు వెళ్ళి పర్యవేక్షణ చేసి అందరూ కూడా బతాయించి, మరి నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడే ఉండి ఇప్పటికీ రెండో బ్రీచ్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా మూడో బీచ్ బ్రీచ్ ఉంది, అది కొద్దిగా పెద్దది ఉంది, అది కూడా బహుశా రేపటికల్లా అది కూడా పూర్తి అయిపోతే ఇంకా మనకి అంత ఇబ్బంది ఉండదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు సహాయ చర్యలు అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్ కానీ, అలాగే మిల్క్ కానీ, అలాగే మెడిసిన్స్ కానీ అందరూ కూడా స్వయంగా ఉండి చూస్తున్నారు. ఈరోజు మేము గౌరవ శాసనసభ్యులు వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇటు గన్నవరం మండలం, బాపులపాడు మండలం చూస్తూ ఉన్నాం. నిజంగా చాలా దాదాపు పది అడుగుల పైనే వాటర్ ఇక్కడ ఫ్లో అయినట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. ఇంకా గ్రామాల్లో నీళ్లు ఉన్నాయి. మరి చాలా ఇంత గతంలో ఎప్పుడు కూడా నలభై సంవత్సరాల క్రితం కూడా ఎప్పుడు చూడలేదని చెప్తున్నారు. ఎందుకంటే కృష్ణానదికి వచ్చినటువంటి ఫ్లడ్ ఉంది, నూట ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా రానంత ఫ్లడ్ వచ్చింది. పదకొండు లక్షల దాదాపు యాభై వేలు దగ్గర దగ్గర ఫ్లడ్ వచ్చింది మనకి శ్రీశైలం నుంచి వాటర్ రావడం. ఇవన్నీ కూడా ఒక్కసారిగా వర్షం దాదాపు ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షం, ఇవన్నీ కూడా మరి మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. అయినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి చొరవతో కేంద్ర మంత్రి గారితో మాట్లాడే హెలికాప్టర్స్ కానీ ఆరు హెలికాప్టర్స్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్, అదేవిధంగా బోట్లు, ఫిషర్మెన్ బోట్స్ దాదాపు నూట యాభై బోట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చేస్తున్నారు. ఇది కాకుండా విజయవాడలో నిన్నటి నుంచి అన్నీ రీస్టోర్ చేసుకుంటూ వస్తాం. కరెంటు కూడా దాదాపు ఒక seventy to eighty percent water power supply ఇవ్వడం జరిగింది. వాటర్ సప్లై కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలను కూడా తీసుకుంటా ఉన్నారు. పంటలు పెద్ద ఎత్తున నష్టపోయారు. మరి దానికి కూడా ఇప్పుడు కేంద్ర మంత్రి గారు కూడా వస్తూ ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రులు కూడా వస్తూ ఉన్నారు. వారు కూడా మధ్యాహ్నం అంతా కూడా పర్యటన చేసుకుని మళ్ళీ మాట్లాడుతూ ఉంటే తరిమి తరిమి కొడతాం, ఇంకా దాంట్లో సమస్య లేదు. మేము చాలా సహనం ఓర్పుతో ప్రజలకి ఇబ్బంది కలిగించకూడదని చెప్పి మేము చాలా ఓర్పుతో ఉన్నాం. ఇట్లాంటి చీప్ రాజకీయాలు చేసే వ్యక్తులు ఎవరు వచ్చినా సరే ప్రజలే తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తాం.
గడిచిన నాలుగు రోజులుగా ఈ వరద ఎఫెక్ట్ గురై విజయవాడలోని సింగ్ నగర్, అలాగే Jakkampudi Y S R colony, Jakkampudi, Swathi centre, Sitara centre ఇవన్నీ వరద ముంపుకి దారుణంగా గురైన పరిస్థితి. ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నాం. ఫస్ట్ రోజు నేను గన్నవరంలో తిరిగా. ఆ రోజు కూడా వర్షాలు పడి వరద రాకముందు రోజు కూడా గన్నవరం అంతా తిరిగాం. కానీ ముస్తాబాద్ ఇవన్నీ తర్వాత రోజు ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అయిన ఫ్లడ్ అంబాపురం నుంచి ఎత్తింది. ఫస్ట్ తొమ్మిది గంటలకల్లా ఆరు ఏడు అడుగులు, పన్నెండు ఒంటి గంటకల్లా పద్నాలుగు పదిహేను అడుగులు కూడా ప్రవాహం ఉన్న పరిస్థితి. అక్కడ ట్రాక్టర్లు, జేసీబీలతో ఆ గ్రామ సర్పంచ్, నేనే, తెలుగు యువతలు మేమే తీసుకొచ్చాం జనాలు బయటికి. అప్పుడు బోట్లు అవైలబుల్ లేని పరిస్థితి. తర్వాత ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన తర్వాత బోట్లు పంజాబ్ నుంచి ఎయిర్ లిఫ్ట్ చేసిన తర్వాత జాబ్ ఈజీ అని మీ దగ్గర సమీక్ష చేస్తారు. గన్నవరం నియోజకవర్గంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినా జక్కులనెక్కలం, ముస్తాబాదు, సావర్గూడెం, అలాగే ఓగిరాల, అలాగే ఆరుగొలను, ఈ ఐదు గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి. నేను నాలుగు రోజుల నుంచి కలెక్టర్ ఆఫీస్లో ఉండి విజయవాడ ముప్పు ప్రాంతాల ప్రజల ఆహార అవసరాలని మానిటర్ చేస్తూ ఉండటం వల్ల గన్నవరం నియోజకవర్గం రాకపోయినా మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు అందరూ చాలా గొప్పగా పనిచేస్తారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మంత్రి గారు కూడా విజిట్ వచ్చేందుకు కొల్లు గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామానికి చెందిన బీజేపీ నాయకులు చిలుకపాటి కుమారస్వామి గారు ఇక్కడ భోజన ఏర్పాట్లు చేస్తారు ఆ గ్రామంలో. అలాగే ముస్తాబాద్లో తెలుగు యువతలు, అలాగే కొన్నిసార్ల తెలుగుదేశం పార్టీ నాయకులు అట్లా నేను గన్నవరం నియోజకవర్గం నేనే పంపించాను ఫస్ట్. తర్వాత ఇప్పుడు స్వచ్ఛందంగా మనం గవర్నమెంట్ నుంచి ఏం తీసుకోవట్లా. ఫస్ట్ రోజు వర్షాలు పడినప్పుడు వరదకు ముందు మాత్రం ఇద్దరు ఎంఆర్ఓలు అని చెప్పి సాలిపేట కానీ, చెంచూరు కాలనీ కానీ, బాపులపాడులో బాపులపాడులో ఆ కాలనీలో కానీ ఎంఆర్ఓని అడిగాం. ఎంఆర్ఓ గారు, నాగభూషణ్ గారు కానీ, ఇక్కడ సభ్య గారు కానీ అక్కడికి ఏర్పాట్లు చేశారు. వరద వచ్చిన దగ్గర నుంచి గన్నవరం ప్రజలకి సేవ చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ నాయకులకి, అలాగే జనసేన నాయకులకి, కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.